Vemulawada main రోడ్లో హద్దుకు మించి నిర్మించిన ఓ భవనాన్ని మున్సిపల్ అధికారులు మంగళవారం కూల్చివేశారు. vemulawada మెయిన్ రోడ్డును రాజన్న ఆలయం నుంచి బ్రిడ్జ్ వరకు ఎనభై ఫీట్లతో నిర్మించేందుకు నిర్ణయించి అంతకు మించి ఉన్న నిర్మాణాలను అధికారులు కూల్చివేశారు. అయితే గతంలో కొందరు భవన యజమానులు కోర్టుకు వెళ్ళగా అట్టి నిర్మాణాలను అధికారులు కూల్చివేయకుండా వదిలేసి మంగళవారం తిరిగి పనులను ప్రారంభించారు. రోడ్డుకి ఇరువైపులా మురికి కాలువల కోసం పనులు ప్రారంభించారు. కాగా vemulawada వేణుగోపాలస్వామి గుడి ఎదురుగా ఓ భవన యజమాని హద్దుకు మించి ప్లాన్ చేసి దుకాణాలు నిర్మించారు. ఎనభై ఫీట్ల రోడ్డు వదిలి నిర్మాణాన్ని చేయాల్సిన సదరు భవన యజమాని దాదాపుగా నాలుగు ఫీట్ల వరకు స్లాబ్ను ముందుకు పెంచి నిర్మాణాన్ని చేపట్టడమే కాకుండా షట్టర్లు కూడా బిగించి కిరాయికిచ్చాడు. అయితే గత కొన్ని రోజుల నుంచి అధికారులు ఆ భవన యజమానికి హద్దులను మించి భవనాన్ని నిర్మించవద్దని చెప్పినా పట్టించుకోకపోవడంతో మంగళవారం టౌన్ ప్లానింగ్ అధికారి అన్సారీ నేతృత్వంలో అధికారులు ఆ భవనాన్ని కొంతమేర కూల్చివేశారు. హద్దుకు మించి ఎవరు కూడా నిర్మాణాలు చేపడితే చర్యలు తీసుకుంటామని టౌన్ ప్లానింగ్ అధికారులు హెచ్చరించారు.